లోపలికి వెళ్ళొచ్చు కదా, డోర్ the Babu. Arrest చేస్తావా? చెయ్యి, నేను లోపల పోతా. అరే మంత్రిని కలవడానికి పోతున్నా, మినిస్టర్ని కలవద్దు.
లేరు సార్, లేరు సార్, లేరు సార్, లేరు లేరు సార్, లేరు.
ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు, లేరు సార్.
అరే బాబు, నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ను మినిస్టర్ను
కలెక్టర్ తీవ్రవాద మేము కలవాల్సింది ఎవరిని?
సార్ లేరు
ఎవరిని అడుగుతాం మేము?
మినిస్టర్ని కలవద్దా భయ్?
మిమ్మల్ని ఎవరిని అడుగుతాం?
మినిస్టర్ తలుపులు పెట్టుకొని లోపల ఎందుకున్నాడా?
మినిస్టర్ కలిస్తే తప్ప కలవాడా?
అరే కాదు బాబు, ఎమ్మెల్యేలు కలవడానికి ఏం భయ్?
మినిస్టర్ కలవడా? కలెక్టర్ కలవడా?
నేను ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని, 7 సార్లు ఎమ్మెల్యేను, లోపలికి వెళ్ళి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా.
ఏం ప్రాబ్లం ఏంటి?
గవర్నమెంట్ ఫెయిల్ అయింది, గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు, కొన్ని సూచనలు ఇస్తా, నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలికి పోతా అంటున్నా. అరే ఎమ్మెల్యే లోపలికి పోవడానికి ఏందయ్యా?
లేరు సార్,
ఎమ్మెల్యే లోపలికి పోవద్దా? ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది?
గంట ముందు అడిగిండు కదా అపాయింట్మెంట్ సారు.
ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడానికి ఇబ్బంది ఏంది?
కలెక్టర్ గారు, మంత్రి గారు, మేము కూడా పెడతాం బైక్.
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ని కలవడనా?
లేదు సార్, అట్లా ఏం లేదు సార్.
కలవన్నాడా? మరి కలుస్తా, మరి తలుపు తీ మరి.
మీరు
గంట ముందు
కాదండి,
ఫోన్
అడిగిండు,
కలవడానికి ఏముంటదండి?
చేశారు సార్, అడగండి అపాయింట్మెంట్
ఒకసారి
అరే నేను గంట కిందనే మీకు చెప్పిన, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన.
గంట ముందు టైం అడిగిండు.
ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుండేందుకు ఇంత భయం ఎందుకు మంత్రికి?
పంపి ఎవరైనా కలవడానికి చెప్తే సరిపోతుంది.
కలవనంటే పోతాం మరిగా.
చెప్పండి మళ్ళా.
కలవడట్నా?
అట్లా కాదండి, హెలికాప్టర్లు అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి మమ్మల్ని కూడా కలవకుంటే ఎందుకు కూర్చున్నట్టు ఆయన?
ఎస్పీ గారు కాదు.
మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకొని కూర్చున్నాడా లోపల?
సంఘటన స్థానానికి పోడు, ఇక్కడ పోడు.
పడుకున్నాడు, కొంచెంసేపు పడుకున్నాడట, రెస్ట్లో ఉన్నాడు, రెస్ట్లో ఉన్నాడు.
ఏమైంది సిఐ గారు, మీరు ప్రతి దగ్గర అట్లనే ఆపుతున్నారు.
మంత్రి గారు కలవన్నాడట ఆయన,
అది నీళ్లు క్వార్టర్
మంత్రి
కలవద్దన్నాడు ఎస్పీ గారు.
రెండు కలిపినట్టుంది.
వద్దన్నారా, ఎస్పీ గారు వద్దన్నారా?
అది కాదు, నీళ్లు క్వార్టర్ రెండు కలిపినట్టుంది ఆయన. అది కానీ కలవడం ఇప్పుడు అది ప్రాబ్లం.
పోండి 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 పోండి, మనకెందుకు లేదు. కానీ ఏం భయ్ సార్, కలవ అన్నారా?
సార్ పంపించండి, కొంతమంది నన్ను పంపించండి.
కలెక్టర్ కూడా కలవడట్నా? కలెక్టర్ కలవడు, మంత్రి కలవడు. ఆ 6 రోజులైంది, ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై, డెబ్రిస్ బయటకు రాదు, లోపల తలుపులు పెట్టుకొని కూర్చుంటే ఎట్లా భయ్?
వచ్చింది లోపల పడుకునికేనా? ఆడ కూర్చొని పని చేయించింది.
ఇప్పుడు మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు. మా సూచనలు తీసుకోవడానికి కూడా అంత ఇబ్బంది ఏంది?
సార్ కొద్దిగా మీరు పక్క జరగండి సార్, కొద్దిగా మరి పక్క జరగండి.
వీడికి వచ్చి పండుకోవడానికి అండి ఆయన వచ్చింది.
ఎందుకు మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు పోనీయరు లోపల? మీరు ఎందుకు పోనీయరు?
అది కాదు,
రీజన్ చెప్పండి నాకు.
మీకు పర్మిషన్ ఉంటే ఫోన్ ఇస్తాను.
ఏ ఎవరిని కలవాలి?
పర్మిషన్ ఎవరి?
పర్మిషన్ ఎవరు?
ఒక ఎమ్మెల్యేని కలవడానికి ఏం పర్మిషన్ అయ్యా
మాజీ మంత్రి
ఎవరిని కలవడానికి
మంత్రికి?
పర్మిషన్ ఒక గంట ముందు మీకు ప్రయర్ అపాయింట్మెంట్ అడిగిండు.
పర్మిషన్ సార్ చెప్పండి నాకు అడుగుతాను. ఎవరిని కలవాలి? మీ డీజీని కలవడానికా, మీ ఐజీని కలవడానికి పర్మిషనా?
మంత్రిని కలవడానికి ఏమి ఇబ్బంది భయ్? మంత్రి గారికి ఎమ్మెల్యేని కలవడానికి ఇబ్బంది ఏంది?
ప్రజాప్రతినిధిని మంత్రిని కలవడానికి పర్మిషన్ అవసరం మాకు?
కాదబ్బా, ఒక నీటిపారుదల శాఖ మంత్రిని మాజీ నీటిపారుదల శాఖ మంత్రి కలవాలనుకుంటుండు.
మేము పోలీసులను కలుస్తామంటున్నామా?
మేము చెప్పాలి, అరే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పనిచేస్తుంది, గది రిపేర్ చేయించమని చెప్దాం అనుకుంటున్నా. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, చెప్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు బాధ్యతగా మాట్లాడుతున్నప్పుడు ఒకసారి 2 నిమిషాలు టైం ఇప్పించడానికి
ఎక్స్పీరియన్స్
సరే, ఇప్పుడు మంత్రి గారు కలవన్నాడా?
మీకేమైతుంది?
ఎస్పీ గారు అయితే చెప్పారు సార్, మాకు ఎస్పీతో పని లేదు, మాకు ఎస్పీ గారితో
అట్లాగా సార్, పడుకోవడానికి ఇంత దూరం రావాలా మీరు?
ఎస్పీ గారు ఏమని చెప్పి మంత్రి కలవను అన్నాడా?
పని లేదు, మాకు మంత్రి గారితో పని, మాకు ఎస్పీతో మాకేం పని,
ఎస్పీ గారు మంత్రి కలవను అని
మాకు ఎస్పీతో పనే లేదా?
అరే ఒకరిని తోలు, ఇద్దరిని తోలు, ఐదుగురిని
చెప్పిండటనా ఎస్పీ గారికి?
మీతో పనే లేదు మాకు, అనవసరంగా మీరు మధ్యలో వస్తున్నారు.
తోలు. కాదు బాబు, మేము కొట్లాటకి రాలే బైసా, మాకేం కొట్లాట బయట? వాళ్ళు 8 మంది బ్రతకాలని మా తన్లాట, ఇది కొట్లాట కాదు. 8 ప్రాణాలు బతకాలని తన్లాట. మేము ఒక నలుగురును ఐదుగురును పంపిస్తే ఎమ్మెల్యేలం ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో 10 నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం.
ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్న అనుభవాలు ఎట్లా చేయాలని చెప్తాడు.
ఒక నలుగురు ఐదుగురు పంపించండి సార్ మాట్లాడడానికి.
అది కూడా చెప్పదంటే ఎట్లా చంపేస్తారా లోపల పడేసి? చెప్పండి, అనుభవాన్ని చెప్తాడు. సేమ్ ఇరిగేషన్ మంత్రి కదా.
పంపించండి సార్, ఒక 5 మెంబర్స్ అయితే పంపించండి.
టైం కూడా అవసరం లేదు, మా మంత్రి గారిని, మా మాజీ మంత్రి గారిని పంపండి చాలు.
మీరు అడ్డం నిలబడరు, ఏం మాట్లాడరు సార్ మీరు?
అట్లా కాదు మీరు ఆయన అట్లా కాదు మీరు అట్లా కాదు మీరు మంత్రి గారిని
ఏం చెప్తారు? పక్కా జరుగు సార్, మీరు
కూసోమంటావా?
అడగండి
కింద కూసోమంటావా?
జరగాలి.
కూసోమంటావా? ఇక్కడ కూసూంటాం గేట్ కాడ మరి.
ఒకసారి. అట్లా కాదు
మంత్రి గారు బయటకు వచ్చే వరకు కూర్చుంటామండి, లేకుంటే.
డిఎస్పీ గారు.
గైడ్ లైన్స్ మీరు గైడ్ లైన్స్ రాస్తున్నారు, మీరు రాస్తున్నారు.
సరే, ఉత్తమ్ గారు బయటకు రావాలందాం. కూర్చోదిగా కూసో.
కూర్చోండి సార్.